హాయ్ ఫ్రెండ్స్, శనగపలుకులతోటి పచ్చడి అండి. శనివారం పూట పులగంలోకి చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చూడండి. ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు మూడు ఒక స్పూన్ నూనె వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలండి. అవి మెత్తగా ఉడికిన తర్వాత వేరే గిన్నెలోను శనగపలుకులు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు బాగా వేపేసి ఆయిల్ లేకుండా వేపాలి. వేపిన తర్వాత ఇలా మిక్సీకి వేసుకున్నాము. ఇది రోట్లో కూడా దంచచ్చండి, కానీ కొద్దిగా టైం పడుతుంది అనేసి మిక్సీలోకి వేసాను. ఇది చింతపండు అండి, కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఏమో ఇవి రోట్లోనేసి దంచుకున్నాం అనమాట. ముందుగా పచ్చిమిరపకాయలు మెత్తగా దంచాలండి. ముందు ఉడకపెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు. టమోటాలు పచ్చి ఉల్లిపాయలు లేకుండా ఓన్లీ పచ్చిమిరపకాయలు మాత్రమే రోట్లోనేసి మెత్తగా దంచాలి. ఇవి మెత్తగా దంచిన తర్వాత ముందుగా మనము శనగపలుకులు వేపేసి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేయాలన్నమాట. అది కూడా రోట్లో దంచుకోవచ్చు. రోట్లో దంచితేనే బాగానే ఉంటుంది టేస్ట్, కానీ ఎక్కువ టైం పడుతుంది అనేసి అవి మాత్రం మిక్సీకి వేసేసి ఇందులోనూ కలిపేసాను. ఈ పచ్చిమిరపకాయలు జాగ్రత్తగా దంచాలండి. కొద్దిగా దంచినప్పుడు కంట్లోనూ పడవచ్చు, అందుకనే నెమ్మదిగా దంచాలి. ఇప్పుడేమో ఇదిగోటి శనగపలుకులు వేసేసి ఇవి కూడాను మెత్తగా దంచాలి. రోట్లో దంచితేనండి టేస్ట్ చాలా బాగుంటుందండి. మిక్సీలో వేస్తే మిక్సీ వేడికి టేస్ట్ తగ్గిపోతుంది. ఇప్పుడు అవి మెత్తగా అయిపోయిన తర్వాత చింతపండు వేసాను. చింతపండు వేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, అది కొద్దిగా రుబ్బినట్లుగా దంచకుండా ఇలా రుబ్బినట్లుగా అనాలి. తర్వాత ఏమో టమోటా వేయాలన్నమాట. టమోటా కూడాను వాటర్ ఉంటుంది కదా, అలాగా నెమ్మదిగా అవి చితక్కొట్టినట్లుగా అనేసి తర్వాత రుబ్బేసేయాలి. అలాగా మెత్తగా వీటిని కూడాను రుబ్బినట్లు అనేయాలి. దాని తర్వాత లాస్ట్లోనూ ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు మెత్తగా నలగనవసరం లేదండి, మెత్తగా చేయాల్సిన పని లేదు. ఊరికే ఒకసారి అలాగా రుబ్బినట్లుగా అంటే చాలు. ఇదిగోటి ఫైనల్గా పచ్చడి ఇలాగ తయారవుతుంది. చూసారా ఎంత బాగుందో? మసాలాలు ఏమీ లేకుండాను సింపుల్ అండి, చాలా బాగుంటుంది పులగంలోకి. మీకు పులగం కూడాను, పులగం అంటేను ఎలాగుంటుందో చూపెడతాను. ఇవి పచ్చి పులుసు లేకండి, పచ్చి కొబ్బరిను వేపిన శనగపప్పు సాల్ట్ వేసి మిక్సీకి వేసాను. ఇది పచ్చి పులుసు లేక బాగుంటుంది. పులగం అంటే ఇదిగోటి ఇలాగ ఉంటుందన్నమాట.
కడప ఏరియాలో, రాయలసీమ ఏరియాలో శనివారం పూట ఎక్కువగా అందరూ పులగము శనగపలుకుల పచ్చడే చేసుకుంటారు. ఇది పచ్చి పులుసు అంటారు. బెల్లము చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని మెత్తగా చింతపండు అంతా పిసికేసి పక్కకు తీసేసి తర్వాత పచ్చి కొబ్బరి వేపిన శనగపప్పు వేసుకున్నాం కదా, ఆ పౌడర్ ఇందులో వేసేయాలి. వేసి ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేయాలి. పోపు మీ ఇష్టం, కావాలంటే రసంలాగా పోపు పెట్టుకోవచ్చు, లేకపోయినా అలాగే పచ్చిగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. మేమైతే ఇక్కడ పోపు పెట్టాము, అప్పుడప్పుడు పెడతాము పోపు, ఒక్కోసారి పెట్టము. అన్నీ ఎక్కువ ఆయిల్ లేని ఫుడ్డే శనివారం ఉంటుందండి. అలాగే చాలా బాగుంటుంది.